Hi hello all, welcome to smiley Stories. అలా సిరి వాళ్ళ మామయ్య వాళ్ళిద్దరినీ రైల్వే స్టేషన్లో వదిలి ఇంటికి తిరిగి వెళ్తాడు. ఇక్కడ మన సిరి వాళ్ళు ట్రైన్ ఎక్కి వాళ్ళ సీట్ నెంబర్ చూసి ఎవరి స్వీట్ సీట్లో వాళ్ళు కూర్చుంటారు. ఏంటి మేడం చాలా హ్యాపీగా ఉన్నారు, అమ్మాయిలకి ఎందుకు అత్తగారింటి నుంచి అమ్మగారింటికి వెళ్ళేటప్పుడు అంత ఆనందం? అది నీకు చెప్పినా అర్థం కాదులే బావా, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి పెద్దయిన ఆ ఇంట్లో ఒక రాణిలాగా బతుకుతాం. అదే పెళ్ళైనాక అత్తగారింటికి వచ్చినాక అమ్మని బెదిరించుకొని తిన్నట్లు అత్త వాళ్ళని బెదిరించలేము. నాన్న ఏదైనా అడిగింది తీసేయకపోతే అలిగి మరీ కూర్చుంటాము. అదేవిధంగా అత్తగారింట్లో ఉండలేము కదా. మాకు అమ్మ వాళ్ళింట్లో ఉన్నంత స్వేచ్ఛ అత్త వాళ్ళింట్లో ఉండదు. అయినా మీ ఇల్లు నాకేమీ అత్తగారిల్లు కాదు కదా, ఓన్లీ మేనమామ ఇల్లు. అత్తగారిల్లు అవుతుందో లేదో తెలియదు కదా. దానికి వైష్ణవ్, ఏంటి పిచ్చి పిచ్చి పిచ్చిగాని పట్టిందా, తిక్క తిక్కగా వాగుతున్నావు, నీకెందుకు అది అత్తగారిల్లు ఎందుకు అవ్వదు, ఎందుకు ఇలా పిచ్చి మాటలు మా మాటలు మాట్లాడి నాకు కోపం తెప్పిస్తావు అని అంటాడు. అయ్యో బావగారు కోపం వచ్చిందా, నేనేం పిచ్చి మాటలు మాట్లాడటం లేదండి, ఉన్నమాటే అంటున్నాను. ఏంటి ఉన్నమాట, నీకు కాకుండా ఆ ఇంటికి కోడలయ్యే అర్హత, నాకు భార్య అయ్యే అర్హత నీకు తప్ప ఇంకెవరికి లేదు. ఇంకొకసారి నా దగ్గర ఇలాంటి పిచ్చి మాటలంతా మాట్లాడకు, కొట్టినా కొడతాను అని సీరియస్గా చెప్తాడు వైష్ణవ్. ఏంటి బావా నువ్వు నన్ను కొడతావా, ఏది ఒక్కసారి కొట్టు చూద్దాం. నువ్వు కోపం వస్తే తిడతావు తప్పితే కనీసం ఎప్పుడూ నా మీద చెయ్యి కూడా ఎత్తలేదు కదా, అలాంటిది నన్ను కొడతావా, ఏది ఒకసారి కొట్టు అని అంటుంది సిరి. సిరి కోపం తెప్పించకు, నా గొంతులో ప్రాణం పోయినా అలాంటి రోజు రాదు. నా ఊపిరి ఉన్నంత వరకు నీ మీద ఎప్పుడూ నేను చేయి చేసుకోను. అలాంటిది అలాంటి రోజు వస్తే నాకు నేను శిక్ష వేసుకుంటానే తప్ప తప్పితే నీకు శిక్ష శిక్షించను అని చెప్తాడు. దానికి సిరి వైష్ణవ్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తుంది. హే పిచ్చిదానా, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? అయినా ఎందుకు ఇంతసేపు అత్తగారిల్లు కాదు అది ఇది మాట్లాడు, అలాంటి మాటలు నాకు నచ్చవు, ఇంకొకసారి నా దగ్గర మాట్లాడకు అని చెప్తాడు. సిరి, బావా నీకొక విషయం చెప్పాలి, చాలా చాలా రోజుల నుంచి చెప్దామని అనుకుంటున్నా, కానీ నువ్వు దాన్ని ఎలా తీసుకుంటావని భయంగా ఉంది, అందుకే చెప్పలేదు. కానీ నీకు చెప్పకపోతే తర్వాత ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అని చెప్తుంది.
నా దగ్గర నీకెందుకురా భయం? నువ్వు ఏ విషయమైనా నా దగ్గర ధైర్యంగా చెప్పచ్చు. నేనేమీ అనుకోను. ఇంకా నేను ఎలా తీసుకుంటానంటే అది నువ్వు చెప్పే విషయం బట్టి ఉంటుంది. పాజిటివ్ అయితే పాజిటివ్ విషయం అయితే పాజిటివ్గా తీసుకుంటాను. నెగిటివ్ విషయం అయితే కొంచెం ఆలోచించాల్సి ఉంటుంది. అది బావా నీకు చెప్పాక నువ్వు కోపం తెచ్చుకోకూడదు. అలానే నేను చెప్పే వరకు నువ్వు ఎవరితోనూ ఈ విషయం గురించి మాట్లాడకూడదు. ఇది మనిద్దరి మధ్య ఉండాలి అని చెప్తుంది. సరే ముందు నువ్వు టెన్షన్ పెట్టకుండా విషయం ఏంటో చెప్పవే. బావా మరేమో అత్తయ్య ఒకరోజు నాతో ఒక విషయం గురించి మాట్లాడారు. అది నీకు చెప్పకూడదని కూడా అనుకున్నాను. కానీ నీకు తెలిసిన రోజు ఖచ్చితంగా కోపం వస్తుంది. అందుకే ముందే చెప్పేస్తు చెప్పేద్దామని డిసైడ్ అయ్యాను అని చెప్తుంది. ముందు నాంచుకుంటా విషయం ఏంటో చెప్పు. అది అత్త అది అత్తయ్య నేను నిన్ను పెళ్లి చేసుకోకూడదని చెప్పింది. నేను నీకు దూరంగా ఉండాలంట. అత్తయ్యకి నేనంటే ఇష్టం లేదంట. అత్తయ్య వాళ్ళ అన్న కూతుర్నిచ్చి నీకు పెళ్లి చేస్తుందంట. నీకు దూరంగా ఉండమని, నీతో కలిసి తిరగొద్దని అత్తయ్య చెప్పింది. ఏంటి ఇదంతా? అమ్మ ఎందుకు ఇలా చెప్పింది నీతో? అయినా ఇదంతా ఎప్పుడు జరిగింది నాకు తెలియకుండా? అది నేను నీకు మేడ మీద ప్రపోజ్ చేశాను కదా, అప్పుడు అత్తయ్య నన్ను పిలిచి నీకు దూరంగా ఉండమని చెప్పింది. మళ్ళీ నిన్ను కూడా నిన్న కూడా అలానే చెప్పింది. ఇప్పుడు కూడా నీతో ఊరికి వెళ్ళొద్దని చెప్పింది. దానికి నువ్వు అమ్మకేం చెప్పావు? నేను బావని ఎప్పటికీ వదలనని, నేను బావతోనే ఉంటానని, నాకు బావని వదిలేయని చెప్తే బదులు బావకి వెళ్ళి నన్ను వదిలేయమని చెప్పు అత్తయ్య అని చెప్పాను. మరి దానికి అమ్మేమనింది? నా కొడుకు నా మాట వింటాడు, నిన్ను ఖచ్చితంగా వదిలేసి మా అన్న కూతుర్ని పెళ్లి చేసుకుంటాడని చెప్పింది. ఇప్పుడు నువ్వు చెప్పు బావ, నన్ను చేసుకుంటావా లేక అత్తయ్య వాళ్ళ అన్న కూతుర్ని చేసుకుంటావా? ఎవరిని చేసుకుంటావు పెళ్ళి అని అడుగుతుంది సిరి. అది నీకు తెలియదా ఎవరిని చేసుకుంటానని? నా మీద అంత నమ్మకం ఉంది కాబట్టే కదా అమ్మ ముందర ధైర్యంగా చెప్పావు. ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నేను నిలబెట్టుకుంటాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా నిన్ను తప్ప ఇంకొకరిని నా జీవితంలోకి నేను రానివ్వను. నువ్వు నా మాట మీద నమ్మకం ఉంచు, నిన్ను ఎప్పటికీ వదలను అని చెప్తాడు.
ఇద్దరు కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వాళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో తినేసి మళ్ళీ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. టైం ఎప్పుడూ ఒకేలా తిరుగుతూ ఉంటుంది, అదే నిజం. కానీ మన మనసుకు నచ్చిన మనిషి మన పక్కన ఉంటే ఎంత సమయమైనా ఒక్క క్షణంలా అనిపిస్తుంది. అదే మనిషి దూరంగా ఉంటే మాత్రం ఒక్క సెకండ్ ఒక్క యుగంలా గడుస్తుంది. అలా కొంచెం సేపు టైం తెలియకుండా మాట్లాడుకుంటూ ఉంటారు. కనీసం నిద్ర అనేది ఒకటి ఉందని కూడా గుర్తు రాకుండా వాళ్ళకు దొరికిన సమయాన్ని అస్సలు వృధా చేయకుండా వాళ్ళమ్మని ఎలా మార్చాలి, వాళ్ళ లైఫ్ ఎలా లీడ్ చేయాలి, అలా ప్రతి ఒక్క విషయం మాట్లాడుకుంటూ ఉంటారు. ఉదయం వాళ్ళు స్టేషన్ రాగానే దిగి అక్కడి నుంచి వాళ్ళ ఊరికి బయలుదేరుతారు. సిరి వాళ్ళింటికి వాళ్ళింటికి వెళ్ళగానే వాళ్ళమ్మ సిరిని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి సిరి, ఇంటికొస్తున్నట్టు కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు, ముందే చెప్పుంటే మేమే వచ్చేవాళ్ళం కదా అని అడుగుతుంది. నేను మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని మీకు చెప్పకుండా వచ్చానమ్మా, మిమ్మల్ని చూడాలనిపించింది, మీరు బాగా గుర్తొచ్చారు. మామయ్యని అడిగితే మామయ్య ఏదో పనుందని రాలేదని చెప్పాడు. అందుకని నాకు తోడుగా బావని పంపించాడు. బావ నేను ఇద్దరం వచ్చాము అని చెప్తుంది. అంతసేపు సిరితోనే మాట్లాడుతున్న సుభద్ర వైష్ణవ్ని చూడగానే వైష్ణవ్ దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నావురా, ఎన్ని రోజులకు వచ్చావు మా ఇంటికి, అసలు మా ఇంటికి రావు నువ్వు, రా లోపలికి అని ఇద్దరిని ఇంట్లోకి తీసుకువెళ్తుంది. అలా లోపలికి వెళ్ళగానే సిరి పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్నని గట్టిగా పట్టుకొని, నువ్వు నాకు బాగా గుర్తొచ్చావు నాన్న, అందుకే నిన్ను చూడాలని వెంటనే వచ్చేసాను. నేను నీకు బాగా గుర్తొచ్చానా, నీకు కూడా నన్ను చూడాలనిపించిందా అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళని చూసిన సుభద్ర వైష్ణవ్ సుభద్ర వైష్ణవ్తో ఇలా అంటుంది, చూసావా ఎలా మాట్లాడుతుందో, ఇందాక నాతో చెప్పిన అదే మాట ఇప్పుడు వాళ్ళ నాన్నతో చెప్పింది. దానికి వాళ్ళ నాన్నంటేనే ఎక్కువ ఇష్టం, ఏదో ఊరికే మన ముందర మనకు చెప్తుంది. వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటాడు. సిరి వైష్ణవ్కి కొత్తగా కనబడుతూ ఉంటుంది. సిరిని ఎప్పుడూ అంత అల్లరిగా చూసి ఉండడు. అలా కొంత సమయం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సుభద్ర ఇంకా మాట్లాడి ఇంకా మాట్లాడించాలు, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, తర్వాత టిఫిన్ తిందురు, నైట్ అంతా జర్నీ చేసి అలసిపోయి ఉంటారు, వెళ్ళండి అని చెప్తుంది.
సిరి, వైష్ణవ్ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయి టిఫిన్ తినడానికి కూర్చుంటారు. సుభద్ర వైష్ణవ్కి ఇష్టమైన వంటలన్నీ చేసి ఉంటుంది. అవన్నీ వైష్ణవ్కి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంది. అదంతా సిరి చూస్తూ ఉంటుంది. సిరికి తెలుసు తన అమ్మకి వైష్ణవ్ అంటే ఎంత ఇష్టమో. చిన్నప్పటి నుంచి కూడా సిరి కంటే కూడా వైష్ణవ్ అంటేనే చాలా ఇష్టం. కానీ వైష్ణవ్ ఎప్పుడూ సరిగ్గా ఊరికి వచ్చేవాడు కాదు. ఎప్పుడో ఒకసారి వస్తాడు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.